ప్రభుత్వ స్కూల్కి వచ్చేది పిల్లలు మధ్యాహ్న భోజనం దొరుకుతుందని. మరి అదే భోజనం లేకపోతే పిల్లలు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి, అంటే స్కూల్స్ ప్రారంభమైనప్పటి నుంచి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటం జిల్లా పరిషత్ స్కూల్లో వాళ్లకు వండడానికి ఎవరు లేరు. ఎందుకంటే వాళ్ళ బిల్స్ క్లియర్ చేయలేదు కాబట్టి వాళ్ళు వండడం లేదు, వాళ్లకు ఆ పిల్లలకు మధ్యాహ్న భోజనం అందడం లేదు. అట్లాగే కొత్తగూడెంలో పాత బస్తీలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో నూట ఎనభై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు, ఇద్దరే టీచర్లు ఉన్నారు. వాళ్ళు రోడ్డు పైన కూర్చొని ధర్నా చేస్తున్నారు. సమస్యలు ఏమున్నా నేనున్నా పరిష్కారం చేస్తాను అని ముఖ్యమంత్రి గారు స్వయంగా తనే చెప్పారు. విద్యాశాఖ నా దగ్గరే ఉంది. మరి ఇన్ విద్యాశాఖలో ఇన్ని లోటుపాట్లు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ప్రతి పాఠశాలలో ఒక్కో రకమైన సమస్య ఉంది. మరి తక్షణం వీటిపైన దృష్టి పెట్టాలని Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది.